అలాగే మనశ్శాంతిగా సుఖంగా ఉండాలంటే కుటుంబ సంబంధాలు చాలా ముఖ్యం. దైవభక్తిని మన జీవితంలో ఆహ్వానించాలి. ఇంట్లో పిల్లాడు పుట్టినా పిల్ల పుట్టినా భగవంతుడే పుట్టినట్టుగా భావించాలి. పిల్ల పుడితే సీతాదేవి, పిల్లాడు పుడితే రామచంద్రమూర్తి, అంతే లెక్క. అలా అనుకుని పెంచాలి వాళ్ళని. జీవితంలో అన్ని దశలు, బ్రహ్మచర్యం కావచ్చు, గృహస్థాశ్రమం కావచ్చు, అదే వానప్రస్థం కావచ్చు, వార్ధక్యం, సన్యాసం కావచ్చు, అన్నీ గొప్పవి. బ్రహ్మచర్యం ఎలాంటిది అంటే పాల లాంటిది, పాల లాంటిది బ్రహ్మచర్యం. ఆర్ద్రంగా ఉంటుంది, స్వచ్ఛంగా ఉంటుంది. తల్లిదండ్రుల సేవలో ఉంటాం, వాళ్ళు బాధ్యత వహిస్తారు. ఎప్పుడు వచ్చినా తల్లి అన్నం పెడుతుంది, నేను పెట్టకపోతే ఎవరు పెడతారు? తండ్రి ఏదో ఖర్చు పెట్టుకుందుకు నాలుగు రూపాయలు ఇస్తాడు, చదివిస్తాడు. అంటే బ్రహ్మచర్యం పాల లాంటిది, స్వచ్ఛంగా ఉంటుంది. పెళ్ళైన తర్వాత జీవితం పాలు కాదమ్మా, కాఫీ. కొంచెం చేదుగా ఉంటుంది, కానీ తాగుతూ ఉంటే బాగుంటుంది. కాఫీ ఎందుకు బాగుంటుంది అంటే చేదుగా ఉంటుంది కాబట్టి. కాఫీ తీగా ఉండకూడదు, చేదుగా ఉంటుంది. ఎందుకంటే పెళ్ళైన కొత్తలో నీవు లేక నేను లేను, నేను లేక నీవు లేవు అని ఉంటాయి. పెళ్ళైన తర్వాత వారు ఉండరు, వీరు ఉండరు, విడాకుల కేసు ఉంటుంది, మధ్యలో లాయర్ ఉంటాడు. ఇది జీవితం. దీనికి సిద్ధపడే చేసుకోవాలి పెళ్ళి. ఒక ఆడది మగాణ్ణి నమ్మి సమస్త సమస్యలకి పరిష్కారం అని వాడిని పెళ్లి చేసుకుంటుంది. చిత్రం ఏంటంటే అన్ని సమస్యలు ఉండవు, వీడు పెద్ద సమస్య అయిపోతాడు తర్వాత. ఇప్పుడు సమస్య మళ్ళీ మొదటికి వచ్చింది. ఇదే మాయలో పడ్డం అంటే. అంచేది పెళ్లి చేసుకునేటప్పుడే ముందు సిద్ధపడాలి. అనుకున్నట్టుగా జీవితం ఉండదు, మనుషులు మారుతారు. మేము అన్ని అభిప్రాయాలు మా చూసుకున్నా, ఎన్ని అభిప్రాయాలు చూసుకున్నా మారిపోతాయమ్మా. అభిప్రాయం అనే మాటకి సంస్కృతంలో అర్థం ఏంటంటే తరచు మారేదని అర్థం. ప్రాయం అంటే తరచు, అభిప్రాయము అంటే ఆఫెన్ చేంజెస్, దాని అర్థం అది. నీకంటూ చూసుకోండి. ఇంకా అభిప్రాయాలు కలిసి ఏంటారు ఏంటంటే యువతరం పబ్బులో కూర్చోవడమను, బిర్యానీలు గిర్యానీలు ఆర్డర్ ఇవ్వడం, our opinions okay, గడిది గుడ్డు ఓకే. ఇక్కడ ఎటు ఒపీనియన్, ఇక్కడ ఒపీనియన్స్ ఎప్పుడు మారిపోతాయండి. పైగా అభిప్రాయాలు మారడం తప్పు కాదు. అవసరాల మేరకు అభిప్రాయాలు మారకూడదు, అవగాహనను బట్టి మారాలి అభిప్రాయం ఖచ్చితంగా. ఇంతమంది సభలో ఇక్కడ దేవుడి మీద నమ్మకం లేని వాళ్ళు కొంతమంది ఉండొచ్చండి, రావచ్చు. ఆయన ఏం చెబుతాడో విందాం, అసలు లేదు ఆయన చెప్పింది పట్టుకుంటే రేపొద్దున విమర్శించవచ్చు అని ఉండని, నాకేం అభ్యంతరం లేదు. కానీ ఇది విన్నాక ఇది విన్నాక ఖచ్చితంగా ఈయన చెబుతున్న విధానాన్ని బట్టి దేవుడు ఉన్నట్టే నాకు అనిపిస్తుంది అంటే అతని అభిప్రాయం మార్చుకున్నాడు. కానీ నా ఒత్తిడి మేరకు మార్చుకోవాలా, అవసరం మేరకు మార్చుకోవాలా, అతని అవగాహన మేరకు మార్చుకున్నాడు. అందుకని అభిప్రాయాలు అవగాహన మేరకు మార్చుకోవాలి. పార్టీలు మారినట్టు అభిప్రాయాలు మార్చుకోవాలి. వాటి టికెట్ ఇవ్వలేదు కాబట్టి వీరు ఇస్తారు అంతే. ఇదే చూస్తూనే ఉన్నాం ఇక్కడ. ఈ మూడు నెలల్లో ఇంకా చూస్తారు భాగవతాలు బాగా, మామూలు భాగవతాలు కాదు. ఇంకా ఎవడు ఎందులో ఉంటాడో తెలియదు, అంతా గోపి గోడ మీద పిల్లే. మూడు జెండాలు పట్టుకుంటారు ఇప్పుడు తెలంగాణలో ఖచ్చితంగా. మూడు జెండాలు, మూడు ఇలా ఇలా ఊపేస్తున్నారు ఇక్కడ. మేము రెడీగా ఉన్నాం, మీరు టికెట్ ఇచ్చేయండి.
అయితే ఇందులోకి లేదా అందులో వీళ్ళకి మనం ఓటేస్తున్నామంటే మనకే సిగ్గు లేదు అసలు. ఈ మారడా మన బతుకాన మారుస్తాడు వాడు, ఏదో చెప్తాడు ఇక్కడ. నాకు పైగా తనకు గుర్తింపు లేదంట విచిత్రంగా. నాకు చాలా నిష్కర్షగా మాట్లాడతాను, రాజకీయాలు మారకుండా ఏది మారదండి. తనకి గుర్తింపు లేదండ, వాడు ఏ క్యాస్టో ఆ క్యాస్ట్ గుర్తింపు లేదు అంటే ఈయన గుర్తింపు ఉంటే క్యాస్ట్ మొత్తం ఉన్నట్టేనా? ఎంత మాయలో పడుతున్నాం మనం. క్యాస్ట్ అంటే ఈయన ఒక్కడేనా? మన వర్గానికి గుర్తింపు లేదండి అంటే ఏ వర్గం? నీ వర్గం అంటే నీకో పదవి ఇచ్చేస్తే గుర్తింపు వచ్చినట్టే. ఎంత మాయ, ఎంత మాయ. రాజకీయం అర్థకుండా రామాయణ భారతాలు కూడా అర్థం కావండి ఖచ్చితంగా. ప్రత్యక్ష రాజకీయం నేను అందుకే చాలా ధైర్యంగా మాట్లాడతాను, నాకేం మొహమాట. రాజకీయం మారాలి, అది మన చేతుల్లో ఉంది. త్వరలో ఓటు ఉంది మీ చేతుల్లో, నిర్ణయించుకోండి, నిర్ణయించుకోండి ఖచ్చితంగా. పార్టీలను బట్టి వేయమని చెప్పను, నాయకులు బట్టి వేయమని చెప్పను, కానీ ఖచ్చితంగా ఎప్పుడు జీవితాంతం ఒక మాట చెబుతా, వ్యక్తుల్లో కనీసం ఎవరు మంచివాళ్ళో వారికి వేయండి అమ్మా, ఏమీ చూడకండి. ఇంకా వ్యక్తుల్లో మంచివాళ్ళు, ఆ వ్యక్తి మంచివాడు వేసేయండి. పార్టీ చూడొద్దు, నాయకుడు ఎవడు శాశ్వతం కాదు ఇక్కడ. ఎందులోనైనా ఉండని ఇండిపెండెంట్గా పోటీ చేయాలి. మనకున్న పెద్ద జబ్బు ఏంటంటే మనం వేస్తాం కానివ్వండి ఎక్కుతాడంటావా, దీన్నే ఓవర్ యాక్షన్ అంటారు. నేను వేయమని చెప్పాను, నెగ్గుతాడు నెగ్గండి నీకెందుకే? ఇది పెద్ద ఈయన ఈయనకి ఎంత అహంకారం ఇది, ఓటర్కి ఎంత అహంకారం అంటే ఈయన వేసిన వాడు నెగ్గాలి, అంత అహంకారం నీకెందుకు ఇక్కడ ఓ ముద్ర వేయ అని చెబితే నెగ్గాల్సిన పనేం లేదండి. మనం ఎవరికి వెయ్యాలో వారికి వేస్తాం. అలా వెయ్యకపోవడం వల్ల, నెగ్గేవాడికి వేయడం వల్ల ఏమవుతుందంటే కనీసం ధర్మాత్ములు కొంతమంది సజ్జనులు రాజకీయాల్లోకి వద్దాం అనుకున్న వాళ్ళు కూడా రాలేకపోతున్నారు. ఎందుకంటే వాడు ఎవడు వేయడు, డిపాజిట్ కూడా పోతుంది, అనవసరంగా పాతిక వేలు పోతాయి, ఎందుకు వచ్చిన గొడవ అని ఉండిపోతున్నారు. మరి మనమే అంటాం ఇక్కడ ఎవరో రావట్లేదు, ఎవరో రావట్లేదు, ఎందుకు వస్తారండి, డబ్బులు పోగొట్టుకుంటాడు వచ్చి. కనీసం వాడికి వేస్తే లక్ష ఓట్లు రాకపోయినా పాతిక వేల ఓట్లు వచ్చాయనుకుని ఆయన అనుకుంటాడు, ఓ నన్ను కూడా అభిమానించేవాడు కొంతమంది ఉన్నారు, మంచిని ప్రేమిస్తున్నారు కొంతమంది, ఈ సంఖ్య పెరిగితే వచ్చే ఎన్నికల్లో నాకు అవకాశం ఉంటుంది అని కాస్త ఆలోచిస్తాడు కదా. రాజకీయాలు మారాలంటే మనకి నచ్చిన వ్యక్తికి వెయ్యాలి తప్ప ప్రచారాన్ని బట్టి ఓటేయకూడదండి. ఎప్పుడూ ప్రజాస్వామ్యంలో ఇది గుర్తుపెట్టుకుంటే దేశాన్ని మార్చడానికి అది ఒక్కటి చాలు. అంటే అభిప్రాయాల ప్రకారం కాదని ఎప్పుడు బ్రహ్మచర్యం అంటే పాల లాంటిది, స్వచ్ఛంగా ఏదో గడిచిపోతుంది ఆర్ద్రంగా. గృహస్థాశ్రమం కాఫీ అమ్మ సిద్ధపడాలి, కాఫీ ఫిల్టర్ కాఫీ సరిగ్గా ఎప్పుడూ కలిపేవాళ్ళు కలిపితేనే బాగుంటుంది, ఇంకెక్కడ తగినా బాగుండదు అది. అంచేత అనురాగం, దంపతుల మధ్య అనురాగం కూడా ఆ ఇద్దరి మధ్య ఎప్పుడు ఉండే మాటలు, ఉండే చర్యలు, ఉంటే సాన్నిహిత్యం ఉంటేనే బాగుంటుంది. ఆ